Nandyal ప్రజా సమస్యలను నాణ్యతతో మెరుగైన రీతిలో పరిష్కరించేలా బాధ్యతగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి అర్జీలను జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, డీఆర్ఓ స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ దరఖాస్తులను ఎలాంటి నిర్లక్ష్యం చూపకుండా నిర్ణీత కాల పరిమితిలోపు నాణ్యతగా పరిష్కరించాలన్నారు. అర్జీదారులకు ఇచ్చే ఎండార్స్మెంట్ను కూడా వారికి అర్థమయ్యే రీతిలో ఉండేలా చర్యలు తీసుకోవాలని, బియాండ్ ఎస్ఎల్ఏలోకి వెళ్లకుండా అర్జీలను పరిష్కరించాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక వచ్చే దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా వీల్చైర్ ర్యాంపు ఏర్పాటు చేయాలని డిఆర్ఓ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ అధికారిని కలెక్టర్ ఆదేశించారు. జిల్లా అధికారులు జరిపే ఉత్తర ప్రత్యుత్తరాలు కేవలం ఈ ఆఫీస్ ద్వారానే పంపేలా చర్యలు తీసుకోవాలన్నారు. P four public private people partnership సర్వేలో భాగంగా జిల్లాలో బంగారు కుటుంబాలకు చేయూతనిచ్చేందుకు మార్గదర్శకులుగా నమోదయ్యే వారికి పూర్తి అవగాహన కల్పించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
మీరు ఇక్కడ కూర్చోనమ్మా, పేరు పిలుస్తా.
ఒక లెటర్ రాయి, అది వాళ్ళు చూపించు బాబు.
పెద్దన్న చెప్పు ఆయనకు పంపాక.
మీ తమ్ముడు వేసుకుంటున్నాడా?
ఆమె ఖాళీ చేయమంటే ఖాళీ చేస్తానని, కుళాయి లేదు, ఖాళీ చేస్తానని చెప్పి ఖాళీ చేస్తానని.
కాదు, సచివాలయంలో అప్లై చేశారని అడుగుతున్నారు.
కలవండి, లేదు అంటే you go and meet the
మాకు ఓపెన్ చేసినప్పుడు ఈ సర్వే
అయితే ఈ డీ పట్టాస్
Seems to be a fake deed patta, which was not signatures plus ఇక్కడ నేను యాక్చువల్గా ల్యాండ్ ఓనర్ వాళ్ళ కొడుకు.
మీరెవరు?
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.